గురువారం డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటున్న వేళ ఊరువాడా దేశభక్తి భావం ఉప్పొంగుతోంది. హర్ఘర్ తిరంగా ర్యాలీలో చిన్నారులు, యువత ఉత్సాహంగా పాల్గొంటున్నారు. భారత్ మాతాకీ జై నినాదాలతో హోరెత్తిస్తున్నారు. ప్రజా ప్రతినిధులు, రాజకీయ పార్టీల నాయకులు, అధికారులు కూడా ఈ కార్యక్రమాల్లో భాగస్వాములయ్యారు. కర్నూలులో హర్ఘర్ తిరంగా కార్యక్రమంలో భాగంగా విద్యార్థులు జాతీయ జెండాతో ర్యాలీ నిర్వహించారు. Kurnool collector Ranjith Basha, M P Bastipati Nagaraju, mayor Ramaiah ఈ ర్యాలీని ప్రారంభించారు. కొండారెడ్డి బురుజు నుంచి అవుట్డోర్ స్టేడియం వరకు ర్యాలీ కొనసాగింది. డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ప్రతి ఒక్కరూ ఇంటిపై జాతీయ జెండాను ఎగురవేయాలని జిల్లా కలెక్టర్ కోరారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను దేశవ్యాప్తంగా పండగ వాతావరణంలో నిర్వహించే విధంగా కృషి చేశారని ఎంపీ నాగరాజు అన్నారు.
సో హర్ ఘర్ తిరంగా ప్రోగ్రామ్ దాదాపు లాస్ట్ త్రీ ఇయర్స్ నుంచి కూడా మనం కంటిన్యూగా దేశం మొత్తం అందరూ కూడా పార్టిసిపేట్ చేస్తూ అందరం మన దేశం యొక్క ఔన్నత్యాన్ని, దేశభక్తిని మనం ఒకసారి మళ్ళీ చూపించుకుంటున్నాం. మన స్వాతంత్రం రావడానికి పోరాడిన ప్రతి వ్యక్తి, ప్రతి స్వాతంత్ర నాయకులు ఎవరైతే జాతీయోద్యమ నాయకులు ఉన్నారో అందరినీ మనం ఒకసారి మనందరం కూడా గుర్తు చేసుకుంటూ ఈ ర్యాలీ ద్వారా ప్రజలందరికీ విజ్ఞప్తి ఏంటంటే, ఈ రోజు రేపు మనకి ఫ్లాగ్ కోడ్ కూడా మనకి లాస్ట్ టైం అమెండ్మెంట్ చేయడం జరిగింది. ఆ ప్రతి బిల్డింగ్ మీద కూడా జెండా ఎగరాలి.
మన దేశం యొక్క ఔన్నత్యాన్ని మరియు మన ప్రజాస్వామ్యం, మన యొక్క రాజ్యాంగం ఎంత గొప్పదని దానికి నిదర్శనంగా హర్ ఘర్ తిరంగా అని చెప్పేసి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఇంత గొప్ప కార్యక్రమాన్ని చేపట్టారు. భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడు స్వాతంత్రం ఎటువంటిది, ఎంత గొప్పతనం, ఎంత గొప్పగా ఉంటుందని చెప్పేసి ప్రతి ఒక్కరికి వేలునుకునేలా ఉండాలని చెప్పేసి మన ప్రధానమంత్రి గారు ఈ ఒక పండగలాగా భారతదేశమే కాకుండా ప్రపంచ దేశాల్లో మన ఒక్కరు ఉన్నటువంటి భారతీయులంతా ఈ హర్ ఘర్ తిరంగాన్ని జరుపుకుంటున్నందుకు చాలా గర్విస్తున్నాను.
పశ్చిమ గోదావరి జిల్లా ఇరగవరంలో పాఠశాల విద్యార్థులు ర్యాలీ చేశారు. జాతీయ జెండాలతో ర్యాలీలో పాల్గొన్నారు. భారత్ మాతాకి జై అంటూ నినదిస్తూ ముందుకు సాగారు. విద్యార్థుల్లో దేశభక్తి స్ఫూర్తిని పెంపొందించేందుకు ర్యాలీ నిర్వహించామని భారతీయ జనతా పార్టీ నేతలు తెలిపారు. ఎన్టీఆర్ జిల్లా చందర్లపాడు మండలం కోనయ్యపాలెం గ్రామంలో స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని భారీ జాతీయ పతాకంతో ర్యాలీ నిర్వహించారు. జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల వద్ద నుంచి రెండు వందల మీటర్ల జాతీయ పతాకంతో ర్యాలీ నిర్వహించారు. నందిగామ మాజీ సైనికుల సంఘం ప్రతినిధులు కూడా ఈ ర్యాలీలో పాల్గొన్నారు. అనకాపల్లి జిల్లా కేంద్రంలో త్రివర్ణ పతాకాల ప్రదర్శన ఘనంగా జరిగింది. ప్రదర్శనను కలెక్టర్ విజయకృష్ణన్ ప్రారంభించగా అధిక సంఖ్యలో విద్యార్థులు, పోలీస్ సిబ్బంది, స్వచ్ఛంద సంస్థల సభ్యులు పాల్గొన్నారు. స్వాతంత్ర్య ఉద్యమంలో ప్రాణాలర్పించిన వారి జీవిత విశేషాలను చిన్నారులకు వివరించాలని అధికారులు సూచించారు. ఈ సందర్భంగా కలెక్టర్ అందరితో ప్రతిజ్ఞ చేయించారు.
The tricolor, respect the spirit of our freedom fighters.
Sathya Sai జిల్లా ధర్మవరంలో బీజేపీ ఆధ్వర్యంలో హర్ఘర్ తిరంగా ర్యాలీ నిర్వహించారు. వివిధ కళాశాలల, పాఠశాలల విద్యార్థులు పెద్ద ఎత్తున ఈ ర్యాలీలో పాల్గొన్నారు. గాంధీనగర్ సర్కిల్ వరకు ప్రదర్శన కొనసాగింది. వైఎస్ఆర్ జిల్లా జమ్మలమడుగులో ఘనంగా ర్యాలీ నిర్వహించారు. అధికారులు, పార్టీల ప్రతినిధుల ఆధ్వర్యంలో ర్యాలీ కొనసాగింది. జమ్మలమడుగు పాత బస్టాండ్లో గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి విద్యార్థులతో కలిసి ర్యాలీ చేశారు. అనంతరం పాత బస్టాండ్లో విద్యార్థులు మానవహారంగా ఏర్పడి సంఘీభావం తెలిపారు. విద్యార్థుల ర్యాలీలో భారీ జాతీయ జెండా ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది.
ప్రిన్సిపల్ కి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ గూగుల్లో.
ప్రకాశం జిల్లా ఒంగోలులోని మినీ స్టేడియం నుంచి చర్చ్ సెంటర్ వరకు భాష్యం స్కూల్ విద్యార్థులు ఏడు వందల అడుగుల జాతీయ జెండా ప్రదర్శన చేపట్టారు. ర్యాలీ అనంతరం చర్చ్ సెంటర్ వద్ద విద్యార్థులతో మానవహారం నిర్వహించారు. విద్యార్థులు జాతీయ నాయకుల వేషధారణలతో ఆకట్టుకున్నారు. డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ ముందస్తు వేడుకలు అన్నమయ్య జిల్లా మదనపల్లిలో ఘనంగా నిర్వహించారు. ఎమ్మెల్యే షాజహాన్ బాషా ఆధ్వర్యంలో పురపాలక సంఘం పరిధిలోని డ్వాక్రా సంఘాలు సభ్యులు భారీ సంఖ్యలో ర్యాలీలో పాల్గొన్నారు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం కొత్తలంక గ్రామంలో ప్రభుత్వ హైస్కూల్ విద్యార్థులు హర్ఘర్ తిరంగా ర్యాలీ నిర్వహించారు. వందే మాతరం, భారత్ మాతాకి జై, జై జవాన్ జై కిసాన్ నినాదాలతో హోరెత్తించారు. ర్యాలీలో కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.